మా ఊర్లో ఉన్న టెంపుల్స్లో రెగ్యులర్గా వెళ్ళే టెంపుల్ ఏదైనా ఉంది అంటే అది హనుమ టెంపుల్ అనమాట. ఇప్పుడు నేను వెళ్తున్నాను, అదే దారిలో ఉన్నా అనమాట. ఇది మా ఇంటికి కొంచెం దూరంలో ఉంటుంది. బై వాక్ అయితే టెన్ మినిట్స్ పడుతుంది. ఇదే అనమాట ఆ దారి. ప్రాబ్లం ఏంటంటే మా ఊర్లో బేసికల్గా చాలా కోతులు ఉంటాయి. అసలు అన్నీ అంటే ఇంట్లో ఇంటి మీదనే ఎన్నో కూర్చొని ఉంటాయి, వందల్లోనే ఉంటాయి. అంటే మనం అంటే ట్వంటీ టెన్ అలా కాదు, హండ్రెడ్స్లో ఉంటాయి అన్నమాట. ఇక బయటకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఇంట్లో జెంట్స్ అయితే ఖచ్చితంగా ఉండి వాటిని అటు ఇటు అల్లించాలన్నమాట. లేకపోతే బయటకు వెళ్ళడం కష్టంగా ఉంటుంది. అన్ని కోతులు ఉంటాయి. ఇక ఎవరికైనా కావాలన్నా మా ఊరు నుంచి పంపిస్తాను, అంత ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎక్కడైనా ఈ ప్రాబ్లం, మా ఊర్లో ఎటు వెళ్ళినా ఈ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంది. ఇక టెంపుల్కి అయితే వచ్చాను. టెంపుల్లో కూడా మ్యాక్సిమం ఎప్పుడు కోతులే ఉంటాయి. అయితే వస్తూ వస్తూనే ఒక అంకుల్ ఉంటారు పక్కన, అంకుల్ని తీసుకొని వచ్చానమాట. ఎందుకంటే చాలాసార్లు అవి మనల్ని అంటే మనల్ని మన పైన ఎగబడ్డానికి చాలాసార్లు ట్రై చేస్తాయి అన్నమాట. అందుకే నేను కొంచెం భయంగా వస్తాను వచ్చేటప్పుడు. అక్కడ అంకుల్ని అయితే ఎప్పుడు తీసుకొని వస్తాను. ఇంకా ఇవాళ కూడా అంకుల్ని తీసుకొని వచ్చాను అనమాట. వచ్చి రాగానే ఇంతకు ముందు అయితే నేను టెంపుల్ ఎప్పుడు ఊడ్చేసి అంటే క్లీన్ చేసి పూజ చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఎక్కువ కోతులు ఉండడం వల్ల అది కుదరట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇక ముందు స్టవ్ వచ్చి రాగానే కాళ్ళు కడుక్కొని ఇంకా తర్వాత గంట కొట్టేసి పూజ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను, అన్నీ చూపించట్లేదు. సో ఇక్కడ అదిగో అంకుల్ అని చెప్పాను కదా, తనే అనమాట. తను ఇంకా కోతుల్ని పంపించడం కోసం అని చెప్పేసి అయితే వచ్చారు. ప్రతి వారం నేను వెళ్ళిన ప్రతిసారి వస్తారనమాట. ఒక్కోసారి అయితే వన్ అవర్ అలా పడుతుంది నేను పూజ చేసుకొని ప్రదక్షిణ చేసుకొని వచ్చేసరికల్లా. అయినా సరే తను పాపం బాగానే హెల్ప్ చేస్తారు ఎప్పుడొచ్చినా. పసుపు కుంకుమలు నేను ఏంటంటే ప్రతిసారి తీసుకెళ్ళను. అక్కడ ఒక సైడు నార్మల్గా ఒక కబోర్డ్ లాగా ఉంటుంది, అక్కడ పెట్టేసి వస్తానన్నమాట. అయితే ఇవాళ వెళ్ళి చూస్తే అవి లేవు, మరి తీసి అక్కడ పెట్టారు. తర్వాత వస్తూ వస్తూ నేను దారిలో ఇవి అయితే గన్నేరు పూలు ఉంటాయి కదా, మంచి పింక్ కలర్లో ఉన్నాయి, అవి తీసుకొని వచ్చాను అనమాట. తర్వాత పారిజాత పూలు, అలాగే మనకి చక్రం పూలు కూడా ఉంటాయి కదా, సో అవన్నీ తీసుకొని అయితే వచ్చాను. యాక్చువల్గా ఏంటంటే నేను అప్పుడప్పుడు కొన్ని ఏదైనా కావాలి అంటే ఎక్కువ శాతం చెప్పాను నేను ఫ్యామిలీ మెంబర్స్ కోసమే. వాళ్ళకి ఏదైనా బాగలేకపోతే వాళ్ళ కోసమే ఎక్కువగా, లేదంటే వాళ్ళు జర్నీస్ చేస్తున్నప్పుడు అట్లా వాళ్ళ కోసమే ఎక్కువగా మళ్ళీ వస్తాను అని చెప్పేసి అయితే మొక్కుతానమాట. అది అయిపోగానే వెంటనే వెళ్ళి ఆ మొక్కు తీర్చేస్తాను. ఇవాళ కూడా అలాగే ఉంది. అలాగే ప్రదక్షిణలు కూడా చేయాలనుకున్నాను అనమాట నేను అంతకుముందే. చాలా వారాలు చేశాను కానీ మళ్ళీ చేద్దాం అనిపించింది. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇవాళ ప్రదక్షిణలు కూడా చేస్తే ఇక ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే వచ్చానమాట. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే దక్షిణం వైపు ఉంటారు ఆంజనేయ స్వామి. కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి అంటే మెయిన్ మూర్తి ఉంటుంది కదా, అంటే ప్రధాన మూర్తి విగ్రహం ఏదైతే ఉంటుందో దక్షిణం వైపు ఉంటుంది, ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా ఉంటుంది. నార్మల్గా బయట నుంచి దండం పెట్టుకోవడానికేమో ఉత్తరం వైపు అయితే పెట్టారనమాట. రెండు అంటే రెండు హనుమంత్ హనుమాన్లు ఒకరి ముఖం ఒకరు ఎదురెదురుగా ఉన్నట్టుగా అభిముఖంగా ఉంటారనమాట. అయితే ఎప్పుడు క్లోజ్ చేసి ఉంటుంది కాబట్టి అయ్యగారు ప్రతిరోజు వచ్చి చేయరనమాట, ఇక్కడ ప్రత్యేకంగా లేరు. శివాలయంలో చేసే అయ్యగారే చేస్తారనమాట. ఆయన అక్కడ చేసుకుని ఇక్కడికి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది, అందుకని లాక్ చేసి ఉంటుంది అనమాట. ఎందుకంటే లాక్ చేయకపోతే మళ్ళీ అంతా లోపలంతా ఏదైనా ఇబ్బంది అవుతుంది, కోతులు కూడా వెళ్ళిపోయి పాడు చేస్తాయి అని చెప్పేసి అయితే లాక్ చేసి ఉంచుతారు. సో ఆవు నెయ్యి అయితే నేను దీపారాధన చేస్తున్నాను. ఇంకా తీసుకొచ్చిన పువ్వులు అవి అయితే పెడుతున్నాను.